Rajanna Sircilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో పోతుగల్ రోడ్లో ఆర్ఎన్పి రోడ్ నుండి పెద్దమ్మల కాలనీలో గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 25 లక్షల వ్యయంతో నిర్మించే సీసీ రోడ్డు నిర్మాణ పనులను ZPTC Gundam Narasaiah, MPTC Gundela Srinivas, Congress party Sircilla నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి, మండల అధ్యక్షుడు ఏళ్ల బాలరెడ్డి ఆధ్వర్యంలో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పేరుతో అప్పులు చేశారు తప్ప ఒరిగిందేమీ లేదని, గత పాలకుల నిర్లక్ష్యంతో రాష్ట్రం అప్పుల పాలైందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అదే మాదిరిగా గుంట జంగాల కాలనీలో ఈజీఎస్ ద్వారా 25 లక్షల రూపాయల వర్తి చేసే సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం చేపట్టిన పెద్దలు జడ్పీటీసీ నర్సన్న గారు, అలాగే స్థానిక ఎంపీటీసీ శ్రీనివాస్ గారు, మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలరెడ్డి గారు, అలాగే బుర్ర రాములు గారు, రాజిరెడ్డి గారు, తిరుపతి గారు దిశగా వారు మీరు అడుగులు వేస్తుండ్రు. ఇది ఆరంభం మాత్రమే, అంతం కాదు. ఇది తప్పకుండా రాబోయే రోజుల్లో ఎక్కడ అవసరాలున్నా ఆ అవసరాలను తీర్చే బాధ్యత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారు చెప్పారు. ఇలా ప్రజలకు మనం సేవకులం, పాలకులం కాదు. మనం సేవకులుగా మనం సేవలు అందించాలి. వాళ్ళు మనల్ని పాలకులుగా మనల్ని వాళ్ళు భావించాలని చెప్పిండి. వాళ్ళ మనం సేవకులమే, మనం సేవకులన్న ఉద్దేశం కొద్దీ మనం అందరం కూడా కార్యక్రమం చేపడితే వాళ్ళు మనల్ని పాలకులు గుర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తాం. ఇవాళ నిన్న మొన్న జరిగిన ఎలక్షన్లో, 2 నెలల క్రితం జరిగిన ఎలక్షన్లో తెలంగాణ ప్రజలందరూ కూడా మార్పును కోరుకున్నారు. తల్లి సోనియా గాంధీ గారి యొక్క రుణం తీర్చుకోవడం కొరకు ఇవాళ వారు ఒక మార్పును కోరుకొని తల్లి సోనియా గాంధీ గారి యొక్క రుణం తీర్చుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. 10 సంవత్సరాల నియంతృత్వ పోకడలతో, అవినీతి అరాచక పాలనతో కొనసాగుతున్న ప్రభుత్వానికి చరమగీతం పాడి కేవలం అధికారమే ధ్యేయంగా అనేకమైన అకృత్యాలకు పాల్పడి కేవలం అందరినీ ఓటు బ్యాంకు రాజకీయాలకు ఉపయోగించుకున్న తరుణంలో ప్రజలందరూ కూడా విసిగి వేసారి వాళ్ళను తెలంగాణ పొలిమేరలు దాటేదాకా తరిమి కొట్టడానికి సిద్ధపడ్డారన్న సంగతి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ అధికారం పోయింది కదా అని చెప్పి అనేకమైన అవాకులు చవాకులు పెడుతుంది. ఇవాళ గౌరవ మాజీ ముఖ్యమంత్రి ఇవాళ చంద్రశేఖరరావు గారు ఆయన అసెంబ్లీకి రాడు, మరి ఎందుకు పోటీ చేసిండో ఆయన్నే ఇవాళ ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చి అధికార పక్షానికి అనేకమైన సూచనలు చేయాలి, కానీ వాళ్ళు చేయడానికి సూచనలు ఏం లేదని వాళ్ళకి తెలిసి ఇవాళ అసెంబ్లీకి రాకుండా అక్కడ అసెంబ్లీలో జరుగుతున్న కార్యక్రమాల్లో చర్చా కార్యక్రమంలో పాల్గొనకుండా వాటికి తగిన రీతిలో సమాధానం ఇచ్చే పరిస్థితులు లేక ఇవాళ చట్టసభలను వదిలిపెట్టి ఆయన అవాకులు చెవాకులు పేల్చడానికి ఇవాళ మళ్ళీ ప్రజల్లో తిరగాలని చెప్పి ఒక కుటిలమైన ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇలా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ ఇలా ప్రచారం కొనసాగిస్తుంది. ఇలా వాళ్ళు ఏమన్నా అంటే ఒకటి అంటారు, మీ ప్రభుత్వం 60 రోజులలో కూలిపోతుంది, 6 నెలల్లో కూలిపోతుంది అంటే ప్రభుత్వాన్ని కూల్చాలనే ఒక ధ్యేయం తప్ప అధికారాన్ని మీద ఉన్న యావ తప్ప వాళ్ళకు ప్రజల పట్ల యావ లేదని చెప్పి అలా తేటతెల్లమంది. అలా నిన్ననే ఆంధ్రజ్యోతి పేపర్లో కానీ అనేక పేపర్లో కానీ మీరు చూసినట్టయితే ఇలా ఈ యొక్క ప్రభుత్వ పరిపాలన 10 సంవత్సరాల ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఒక సహేతుబద్ధంగా జరగలేదు, అవినీతి అక్రమాలతో జరిగింది అని చెప్పి తేట తెల్లమైంది. వాళ్ళ కాళేశ్వరంలో జరిగిన అవినీతే కాదు, వాళ్ళ ఆఖరికి వస్తే గొర్రెల పంపిణీలు, మూగజీవుల పంపిణీలో కూడా ఏ విధమైన అవినీతి జరిగిందో ఇలా కాగి నివేదిక బట్టబయలు చేసింది. ఇవాళ కాగంటే ఇలా రేవంత్ రెడ్డి గారి ఆధీనంలోనూ లేకుంటే రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సంస్థ కాదు అది. కాగనేది దేశంలో ఉన్న అనేక రాష్ట్రాల యొక్క ఇలా